హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా విన్నారా మనం ఏం ఆలోచిస్తామో అది జరుగుతుందనే మాట? దానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఎప్పుడైనా ఒకసారి మీరు ఇలా అనే ఉంటారు, ఏంటంటే నిన్నే తలుచుకుంటున్నాను, ఇంతలో నువ్వే వచ్చావు అని. అట్లానే మనము ఏం ఆలోచిస్తామో అది మనకి జరుగుతుంది అనేది కూడా వాస్తవమే. సో ప్రస్తుతం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనం ఆలోచించిందే మనకు జరుగుతుంది కాబట్టి సో మనం ఎప్పుడు కూడా మన గురించి మాత్రమే ఆలోచించుకోవాలి, వేరే ఎవ్వరి గురించి ఆలోచించకూడదు. అంటే నేను ఇక్కడ స్వార్థంగా ఉండాలని చెప్పట్లేదు. ఏం చెప్తున్నానంటే మన గురించి మనము మంచిగా ఆలోచించుకోవాలి. మనతో అందరూ బాగున్నారని, మన ఆరోగ్యం బాగుందని, మనం సక్సెస్ఫుల్ అవుతున్నామని, మనము అన్నీ కూడా చక్కగా చేయగలుగుతున్నామని, మనం హ్యాపీగా ఉన్నామని. సో ఇది ప్రాక్టీస్ చేయడం అనేది ప్రతి ఒక్కరూ చిన్నతనం నుంచి అలవాటు చేసుకుంటే చాలా మంచిది. అదే పెద్దవాళ్ళు అయిన తర్వాత ఈ వీడియో మీరు చూస్తున్నారు కాబట్టి సహజంగా సో ఇప్పుడు అలవాటు చేసుకోవడం అనేది అంత ఈజీగా రాదు. కానీ ఇలా చేసుకుంటే మీకు ఏ సమస్యలున్నా, ఈవెన్ అనారోగ్యాలున్నా కూడా ఈజీగా పోతాయి. సో అదే అండి మెడిటేషన్. మెడిటేషన్ ద్వారా ఇవన్నీ మీరు చేయగలుగుతారు. మీరు పొద్దున్నే ప్రశాంతమైనటువంటి ఒక ప్లేస్లో కూర్చొని నిద్ర లేవంగానే మెడిటేషన్ చేస్తూ మీ గురించి మీరు అంతా చక్కగా ఆలోచించుకుంటూ, అలానే రాత్రి పండుకోబోయే ముందు మీ గురించి మీరు చక్కగా ఆలోచించుకున్నారనుకోండి, అదే మీకు జరుగుతుంది. సో అలా ఆలోచించుకోవాలంటే ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నా. మీకు గనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఈ వీడియోని మీరు మీ జీవితంలో అలవాటు చేసుకోండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వినడం. ఇంకా స్టార్ట్ చేద్దాం. మొదటగా ప్రశాంతమైన స్థలంలో రిలాక్స్గా కూర్చొని 3 నుంచి 5 సార్లు దీర్ఘంగా శ్వాస తీసుకొని విడిచిపెట్టాలి. ఆ తర్వాత నా వీడియోని వినండి. మొదటిగా, నా మనసు ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. నా మనసు నా ఆధీనంలో ఉంటుంది. నా జీవితానికి నేనే సృష్టికర్తని. నా ప్రతి ఆలోచన నా జీవితంలో జరుగుతుంది. అందుకే నా కోసం నేను ఎప్పుడూ పాజిటివ్గా మాత్రమే ఆలోచించుకుంటాను. నా మనసు నా ఆధీనంలో ఉంటుంది. నా జీవితాన్ని ఆనందమయం చేసుకుంటున్నాను.
నా జీవితంలోకి అన్ని వైపుల నుంచి ఆనందమే నాకు వస్తుంది. నా జీవితంలో సుఖం, సంపద సమృద్ధిగా ఉన్నాయి. నా జీవితం పూర్తి సుఖంగా ఉంది. నాకు నేనంటే చాలా ప్రేమ ఉంది. నేను చాలా శక్తివంతురాల్ని లేదా శక్తివంతుణ్ణి. నేను చాలా శక్తివంతుణ్ణి. నా శరీరం యొక్క ప్రతి ఒక్క అవయవం ఆరోగ్యంగా ఉంది. నేను నా ఆరోగ్యవంతమైన శరీరానికి యజమానిని. నా ఆరోగ్యవంతమైన శరీరమే నాకు గొప్ప సంపద. అందుకే నా శరీరానికి కృతజ్ఞతలు ప్రతినిత్యం చెప్తున్నాను. నా మనసు ఎల్లప్పుడూ సకారాత్మకంగా అనగా పాజిటివ్గా మాత్రమే ఆలోచిస్తుంది. నా జీవితం చాలా అందంగా ఉంది. పరమాత్ముడే నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నేను నా కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ఎంతగానో ప్రేమిస్తున్నాను. వాళ్ళంటే నాకు చాలా ప్రేమ ఉంది. నేను చాలా అదృష్టవంతుడిని లేదా అదృష్టవంతురాల్ని. నేను చాలా సంపన్నురాల్ని, సంపన్నుడను. నా ధనాగారం ఎప్పుడూ నింపబడుతూనే ఉంటుంది. నా జీవితం పూర్తిగా సుఖంగాను ప్రశాంతంగానూ ఉంది. నా జీవితంలో ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి ఆనందిస్తున్నాను, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ విశ్వం అంతా నాకు సహకరిస్తుంది. నా జీవితాన్ని సాకారం చేయడానికి ఈ విశ్వం అన్ని విధాలా నాకు సహకరిస్తుంది. నా జీవితంలో సుఖం మరియు సమృద్ధి అనుక్షణం పెరుగుతూనే ఉన్నాయి. దాంతో నేను ఇతరులకు సహాయం చేసేవాడినిగా ఉన్నాను. నేను నా జీవితంలో ఎవరి ద్వారా అయితే దుఃఖాన్ని అనుభవించానో వాళ్ళందరినీ క్షమిస్తున్నాను. మనస్ఫూర్తిగా వారి అభివృద్ధిని కోరుకుంటున్నాను. నా ద్వారా ఎవరికైతే దుఃఖం కలిగిందో వాళ్ళందరినీ నేను పశ్చాత్తాపంతో మనస్ఫూర్తిగా క్షమాపణ కోరుకుంటున్నాను. నేను మానసికంగా పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నాను. దైవానికి, ఈ ప్రకృతికి, నా శరీరానికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నా వాళ్ళు, నా చుట్టూ ఉన్నవాళ్ళు, నా బంధువులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ ప్రతినిత్యము చాలా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఈ ఆడియోని 21 రోజులు మీరు ప్రతి ఉదయము రాత్రి కనుక మీరు వింటే ఖచ్చితంగా మీ జీవితంలో నిజంగా సంతోషం అనేది నింపబడుతుంది. ఇందులో విన్నట్టుగానే మీ జీవితం సుఖమయంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇది అమలు చేస్తారని, మీ చేసిన తర్వాత మీకు నచ్చాకే నా వీడియోకి లైక్ చేయండి. Thank you.